సబ్జీ గింజలు కూడా వాడుతున్నాం ఇందులో. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. మనం వెయిట్ లాస్ అవ్వడానికి ఉపకరిస్తాయి, ఉపయోగపడతాయి. బాడీని కూల్ చేయడానికి కూడా ఉపయోగపడతాయి. ఇందులో వేసినవన్నీ బాడీ కూల్కి, ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఈ బటర్ మిల్క్ను ఒకసారి ట్రై చేసి రోజు ఈ వేసవకాలం అంతా రోజు ఇలా బటర్ మిల్క్ తాగుతూ ఉంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలం. Thank you. Hi viewers, ఈరోజు మసాలా మజ్జిగ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మలు కరివేపాకు, చిన్న పచ్చి కొబ్బరి ముక్క, ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, ఒక అర స్పూన్ జీలకర్ర. ముందుగా వీటన్నింటినీ మిక్సీ పట్టి మజ్జిగలో కలిపి మజ్జిగను కూడా మళ్ళీ బ్లెండ్ చేస్తూ గ్రైండర్ చేస్తే మసాలా మజ్జిగ రెడీ. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని దీన్ని మజ్జిగలో కలుపుకోవాలి. మజ్జిగలో కలుపుకుని నిమ్మకాయ పిండుకుని ఉప్పు వేసి మళ్ళీ పెద్ద మిక్సీ జార్లో వేసి ఒక 2 సార్లు పలసిచ్చినట్టు పలసిస్తే మజ్జిగ టేస్ట్గా ఉంటుంది. ఇలా మిక్సీ జార్లో పలసిచ్చుకుని ఆ పేస్టు మజ్జిగ కలిపి ఒక 4 సార్లు పలసిచ్చుకోవాలి. పలసిచ్చుకున్న తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకుని ఇలా నిమ్మకాయ పిండుకుని ఉప్పు కలుపుకుని సర్వ్ చేసుకుంటే మసాలా మజ్జిగ రెడీ. ఇందులోనే సబ్జీ గింజలు కూడా వేసుకోవాలి. నానబెట్టిన సబ్జీ గింజలను కూడా ఇందులో కలుపుకోవాలి. ఇలా నానబెట్టిన సబ్జీ గింజలను కూడా కలుపుకుని అర లీటర్ పెరుగుకి లీటర్ వాటర్ కలుపుకుని పలచగా చేసుకుంటేనే ఈ మసాలా మజ్జిగ టేస్ట్గా ఉంటుంది. అర లీటర్ పెరుగు, మసాలా మజ్జిగ రెడీ. దీన్ని ఇలా సర్వ్ చేసుకుని రోజంతా తాగుతూ ఉంటే, రోజులో 2-3 సార్లు తాగుతూ ఉంటే వేసవకాలం వేడి చేయకుండా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఛానల్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ 1 వీక్ 50 డిగ్రీ సెల్సియస్ నమోదవుతాయి. చాలా ఇలాంటి డ్రింకులు తాగమని చెప్తున్నారు. కాబట్టి కూల్ డ్రింకులు కాకుండా మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బటర్ మిల్క్ కానీ మిల్క్ షేక్లు కానీ పిల్లలకి ఇవి ఇస్తూ ఉంటే ఆరోగ్యానికి మంచిది, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. మసాలా బటర్ మిల్క్ రెడీ. దీన్ని తాగితే ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. బాడీ కూడా చాలా కూల్గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనకి. ఒకసారి తాగితే మీకే తెలుస్తుంది. ప్రయత్నించి చూడండి.
ఇందులో అల్లం వేస్తాం, జీలకర్ర వేస్తాం, ఇవన్నీ డైజెషన్కి మంచిది. బటర్ మిల్క్ చల్లదనానికి, సాల్ట్, నిమ్మకాయ, బాడీ హీట్. సబ్జీ గింజలు కూడా వాడుతున్నాం ఇందులో. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. మనం వెయిట్ లాస్ అవ్వడానికి ఉపకరిస్తాయి, కూల్కి ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఈ బటర్ మిల్క్ను ఒకసారి ట్రై చేసి రోజు ఈ వేసవికాలం అంతా రోజు ఇలా బటర్ మిల్క్ తాగుతూ ఉంటే మన ఆరోగ్యం.